తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు 4016 రూపాయల నుంచి 6016 రూపాయలు కొత్త పెన్షన్లు ఇస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ కొత్త పెన్షన్ల పైన మనకి గుడ్ న్యూస్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, మొదటిగా ఏ ఏ జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తారు అన్నదానిపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద శుభవార్త రిలీజ్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే తెలంగాణలో అధికారంలోకి వస్తే 4016 రూపాయలు, 6016 రూపాయలు ఈ పెన్షన్లను మనకి పెంచుతామని చెప్పడం అయితే జరిగింది ఎన్నికల హామీ మేనిఫెస్టోలో. కానీ ఇప్పటివరకు ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ మనకి ఈ పెన్షన్లు అనేది ఇంకా పెంచలేదని అయితే చెప్పుకోవచ్చు. సో చాలామంది ఈ పెన్షన్ల పైనే ఆధారపడి ఉన్నారని మనకి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు సభలో మాట్లాడుతూ తక్షణమే 2016 రూపాయలని 4016 రూపాయల కిందిగా, 3016 రూపాయలని మనకి 6016 రూపాయల కిందిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఈ పెన్షన్ల పంపిణీ అనేది పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు మనకైతే క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో చెప్పడం అయితే జరిగిందండి. సో ఎవరైతే ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో తప్పకుండా ఈ వీడియో మీకోసమే. అదేవిధంగా మనకి గత ఫిబ్రవరి నెలలో చివరి వారం నుంచి జమ చేస్తున్నటువంటి మార్చి నెల పెన్షన్లు కానీ, ఫిబ్రవరి నెలలో ఇచ్చిన పెన్షన్లు కానీ ఇప్పటి వరకు మనకి 99% పెన్షన్ల పంపిణీ అనేది పూర్తయింది. ఇక కొంతమందికి మాత్రమే, కొన్ని జిల్లాలలో మాత్రమే అక్కడక్కడ ఈ పెన్షన్లు ఇంకనైతే ఖాతాల్లో జమ కాలేదు. సో అటువంటి వారందరికీ ఈ పెన్షన్లు అనేది ఎప్పుడు జమ చేస్తారు, అసలు ఆ పెన్షన్లు జమ చేస్తారా లేదా అన్న దానిపై ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి సమాచారం అనేది అందిస్తాను. సో తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని చివరిదాకా చూడండి. అదేవిధంగా వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకోండి. అదేవిధంగా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని లైక్ చేయడం లేదండి. సో అటువంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకొని ఈ వీడియో వీలైనంత మందికి షేర్ అయితే చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించిన కొత్త సమాచారం మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఏదైతే గత నెలలో ఇచ్చినటువంటి పెన్షన్లు మనకి చాలామందికి అయితే జమ అయ్యాయి. అదేవిధంగా మనకి ఒక 10% పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఇప్పటివరకు జమ చేసినటువంటి పెన్షన్లు అనేది ఇంకనైతే ఖాతాలో జమ కాలేదని మనకి పెన్షన్ డబ్బులు పడని వారు కిందనైతే కామెంట్ చేస్తున్నారు. సో అటువంటి వారందరికీ మనకి రేపు ఆ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు. మనకి రేపు 9 గంటల సమయం నుంచి 4 గంటల సమయం వరకు రేపు ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు ఖాతాలో జమ కాని వారందరికీ, అటువంటి వారందరికీ రేపు ఆ పెన్షన్లు అనేది జమ చేయబోతున్నారని అప్డేట్ అయితే ఉంది. సో తప్పకుండా ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు ఖాతాలో జమ కాని వారికి రేపైతే ఆ పెన్షన్లు అనేది జమ చేస్తారు. అదేవిధంగా ఈ కొత్త పెన్షన్ల కోసం మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త సమాచారం అనేది విడుదల చేయడం అనేది జరిగింది. మనకి ఏప్రిల్ 14వ తారీఖు లేదంటే ఏప్రిల్ 10వ తారీఖు నుంచి లేదంటే ఏప్రిల్ చివరి వారం నుంచి ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు మనకైతే చెప్పడం అయితే జరిగింది క్యాబినెట్ సమావేశంలో. ఇక కొత్త పెన్షన్ దరఖాస్తులు 10 లక్షల మంది, ఇక పాతగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులు మనకి 20 లక్షల మంది, మొత్తం 30 నుంచి 40 లక్షల మందికి పైగా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. వీరందరికీ 4016 రూపాయలు, 6016 రూపాయలు కొత్త పెన్షన్లతో ఏప్రిల్ నెల నుంచి ఆ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ పెన్షన్లు నేరుగా మీ ఖాతాలో జమ కావాలంటే తప్పకుండా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని ఉండాలని చెప్పడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ మంత్రి గ్రామీణాభివృద్ధి శాఖ సీతక్క గారు. ఇక ఈరోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.